నిన్న మొన్న జరిగినటువంటి SCO సమ్మిట్లో చైనా భారత్ని దగ్గర చేసుకోవడానికి, ముఖ్యంగా మోదీ లాంటి నాయకుడితో మాట్లాడి ఒక విధంగా స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు తొందరగా నిలుపుకోవడానికి, అలాగే భారత్ చైనా తొందరగా కలవడానికి ఒక కీలకమైనటువంటి వ్యక్తిని నియమించింది. అది ఎవరికీ సాధ్యం కాలేదు, ఎవరూ కూడా అతన్ని కలవడానికి వీలు లేకుండా పోయింది. కానీ అతనే నరేంద్ర మోదీని వచ్చి కలిసి 45 నిమిషాల పాటు భేటీలో కూర్చోవలసి వచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీలో కైక్వి అనే వ్యక్తి ఒక కఠినమైనటువంటి నాయకుడు. అంతేకాదు జిన్పింగ్కి కుడిభుజం, లేదంటే జిన్పింగ్ షాడో అని కూడా అంటారు. అస్సలు నవ్వడు, ఎప్పుడు సీరియస్గా ఉంటాడు. దేశం గురించి తప్ప మరొక్క దాని గురించి మాట్లాడు, ఆలోచించడు. ఎప్పుడు చైనా దేశం తప్ప ఇంకేటి ఉండదు ఆయనకి. అంతేకాదు సెక్రటేరియట్లో ఆయన ఫస్ట్ ర్యాంక్ ఉద్యోగి. అంటే చైనాలోనే ఉద్యోగం విషయంలో ఆయనే నెంబర్ 1. ఆయన 5 పదవులు ఒకేసారి నిర్వహించినటువంటి కైక్వి నరేంద్ర మోదీతో 45 నిమిషాల పాటు మాట్లాడారు. ఎందుకంటే ఆ భారతదేశం చైనా యొక్క సంబంధాలు తొందరగా మెరుగవ్వడానికి జిన్పింగ్ అతన్ని రంగంలోకి అయితే దించాల్సి వచ్చింది. బీజింగ్లో ఉన్నటువంటి ప్రతి దౌత్యవేత్త ఆయన్ని కలవడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ ఎవరినీ కలవడు. అంతేకాదు SCO సమ్మిట్కి వచ్చినటువంటి ఏ నాయకుడిని ఆయన కలవలేదు. ప్రయత్నించినటువంటి వారికి కూడా ఎటువంటి ఫలితము లేకుండా పోయింది. అంటే అతన్ని కలిస్తే ఇంచుమించు 75% జిన్పింగ్ని కలిసినట్లే అంటారు అక్కడ. కానీ ఎవరిని కలవలేదు, ఒక్క నరేంద్ర మోదీతోటే ఆయన 45 నిమిషాల పాటు అయితే మాట్లాడాల్సి వచ్చింది. ఇప్పుడు కైక్వి నరేంద్ర మోదీ 45 నిమిషాల పాటు మాట్లాడడం వల్ల ఇప్పుడు చైనాలో ఉన్నటువంటి కొంతమంది భారత వ్యతిరేకులకి ఇది చాలా బలమైనటువంటి సందేశం పంపినట్లని చాలా మంది భావిస్తున్నారు. ఎందుకంటే అక్కడ భారత్ అంటే చాలా మందికి పడదు, కొంతమంది వ్యతిరేక శక్తులు అయితే ఉన్నాయి అక్కడ. ఇక మన దేశంలో శక్తుల గురించి మీకు తెలిసిందే కదా, దీని గురించి పక్కన పెడితే చైనాలో కూడా ఆ వ్యతిరేక శక్తులకి ఒక గట్టి సందేశం అయితే పంపించారు మోదీ గారు.